Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి. వనపర్తి పలు కాలనీలలో కాసుల కోసం మంచినీటి పైపుల పేరుతో రోడ్లని ధ్వంసం చేసిన మున్సిపాలిటీ కాంట్రాక్టర్లు, పర్యవేక్షణ లేని అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించలేని అధికారులను తొలగించండి. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా. ఈరోజు పద్దెనిమిది కాలనీలలో పలు అభివృద్ధి పనుల పేరిట రోడ్లని ధ్వంసం చేయడాన్ని ఖండిస్తూ, ధ్వంసం చేసిన రోడ్లను మళ్లీ వేయకపోవడంగా ప్రశ్నిస్తూ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మంచినీటి పైపుల పేరుతో కాంట్రాక్టర్ విచ్చలవిడిగా రోడ్లని ధ్వంసం చేశారని, వాటిని పూర్తి చేయకుండా ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని, వారిపై పర్యవేక్షణ లేని మున్సిపల్ అధికారులపై చర్యలు తీసుకోవాలని, పైప్లైన్ కోసం తవ్విన గుంతలో పడిన గంధం సంతోషమ్మ కాలు విరిగిందని, ఆమెకు తగిన పరిహారం చెల్లించాలని, అలాగే ఐదో వార్డులో ఇంటి ముందు కాలువలు లేక, కాలువ ముందుకు పోవడానికి స్థలం లేక ప్రజలు నానా ఇబ్బంది పడుతున్నారని, ఐదు సంవత్సరాల నుండి అందరి నాయకుల వెంబడి తిరిగిన ప్రజలు విసిగి వేసారిపోతున్నారని, వెంటనే ఈ సమస్యలను పరిష్కరించకుంటే మున్సిపాలిటీ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సతీష్ యాదవ్తో పాటు వెంకటేశ్వర్లు, గౌనికాడి యాదయ్య, గంధం భరత్ కుమార్, కొత్తగొల్ల శంకర్, గంధం కొండన్న, గంధం హనుమంతు, సుందర్రాజ్, నరసింహ, శివన్న, కురుమూర్తి మరియు కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈ బాధ్యత మున్సిపాలిటీ వాళ్ళే వహించాలి.
నమస్తే.
ఎందుకంటే ఈ ఈమెకు మొత్తము వాళ్ళే పరిహారం కట్టించాలి. ఇంటి ముందు తవ్వినాక వాళ్ళదే బాధ్యత, మళ్ళీ పూడ్చాలి కదా. పూడ్చకుండా బిల్లులు చేసుకొని ఇష్టం ఉన్నట్లు పైప్ పైపులు వేసి సీసీ రోడ్ వేయాలి, సీసీ వేయాలి, వాళ్ళదే బాధ్యత, మున్సిపాలిటీకి బాధ్యత.
కూర్చుంటే ఈయన ఎట్లా సీసీ రోడ్ వేసింటే అయిపో. అగా ఆంటేసిండ్రు, ఈ ఉండి కాలు పెట్టుకుని జారికింద పడ్డాడు.
ఇదంతా మున్సిపాలిటీకి సంబంధం.
అయితే అన్న, ఇది ఒక్కటి సీసీ రోడ్ వేసాడు, అవతల సైడ్ వేసిండు, విలేజ్ కింద ఏం లేదు, అక్కడ లేదు.
ఉమ్, ఉమ్,
ఆ రూట్లో మొత్తం ఈ డ్రైనింగ్ పై ఇవి వేసిండ్రు.
ఉమ్.
వేసినాక మళ్ళీ దాని ఎన్నో సీసీ రోడ్లు వేసిండ్రు, డ్రైనింగ్ పైపులు వేసిండ్రు.
అయితే నేను నేనేం చెప్తున్నా అంటే ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళ వైఫల్యం. ఏఈలు డిఈలు అంతా కూర్చొని తిరుక్కుంటా వాళ్ళు పైసలు తీసుకుంటారు తప్ప పర్యవేక్షణ లేదు. పైసలు వస్తే బిల్లులు బిల్లులు తీసుకుంటున్నారు. ఎందుకంటే పోయే పాత కమిషనర్ పోయేటప్పుడు రాత్రిపూట పోయే రోజు నూట ఇరవై సిఆర్లకు సంతకాలు పెట్టిపోయినంట. అట్లా దొ దొంగతనాలు చేస్తున్నారు అధికారులు. ఇవన్నీ పర్యవేక్షణ లేకుంటే ఇట్లా పద్దెనిమిది వార్డు, పంతొమ్మిది వార్డు, ఇరవై వార్డు, ఇరవై ఒకటి వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఎవరు తీర్చాలి అంటే మేము ఎస్సీ వార్డు, బీసీ వార్డు, ఈ అంటే ఈ వార్డులని నిర్లక్ష్యం వహిస్తున్నారా? ఈ అధికారులు దీనికి బాధ్యత వహించాలి.
ప్ర- ప్రజాప్రతినిధులు వాళ్ళు అయిపోయింది. వాళ్ళంతవరకు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళకే తెలవాలి, ప్రజలకు తెలవాలి. ఈరోజు అధికారులు, ఇది ప- ప్రత్యేక అధికారులు ఉన్నారు కాబట్టి అధికారులు వచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలి.
ఏపీ అని.
లేనేలా వారి మీద వారి మీద మేము కంప్లైంట్ చేసి జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీని మీద చర్యలు తీసుకొని వెంటనే ఇవన్నీ చేయాలి. ఆమెకు పరిహారం కట్టియాలి. ఆమెకు వాళ్ళు తవ్వినందుకే కాదు కింద పడ్డది, ఆమె ముసలామె కింద పడ్డది, ఇంకా పడ్డది. వాళ్ళని ఎవరు ఆదుకోవాలి?
ఇప్పుడు ఇంట్లో బాలు ఎంత ఉంది సార్?
వాళ్ళు ఖచ్చితంగా ఆడు ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇంట్లో బాలు ఎంత ఉంది? చేసే దిక్కులే.
అదే
హలో, బాలు ఎంత ఉంటుంది?
లేదు, నేను నేను కలెక్టర్ తీసుకుపోతే ఆ పై అధికారులు తీసుకుపోయి ఈ సమస్య పరిష్కరిస్తాను.
అసలు అంత.